ఈ పువ్వుల చెట్టు ఇంట్లో ఉంటే ఆర్థిక ఇబ్బందులుండవు. భార్యాభర్తకు చాలా మంచిది. మందార పువ్వులు సంపదకు దేవత అయిన లక్ష్మికి ప్రీతికరమైనవని నమ్ముతారు. కాబట్టి ఈ మొక్కను vastu ప్రకారం నిర్ణీత దిశలో నాటితే ఇంట్లోని సమస్యలు తీరుతాయని నమ్మకం. మీ అదృష్టాన్ని పెంపొందించడానికి చాలా పుష్పాలు ఉన్నాయని vastu చెబుతోంది. వాటిలో ఎర్రటి పువ్వు ఒకటి. ఈ పువ్వు చాలా మందికి సులభంగా అందుబాటులో ఉంటుంది. నేటికీ గ్రామాల్లో చాలా ఇళ్లలో ఎర్రటి పూలు దర్శనమిస్తున్నాయి. వాటిని మందార పువ్వులు అంటారు. vastu శాస్త్రం ప్రకారం ఈ పువ్వు ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుంది, రుణ విముక్తిని కలిగిస్తుంది. దీనివల్ల మీకు ఎప్పటికీ డబ్బు సమస్యలు ఉండవని. ఈ పువ్వు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. కాబట్టి దానిని ఇంటి ఆవరణలో తూర్పు లేదా ఉత్తర దిశలో మాత్రమే ఉంచాలని గుర్తుంచుకోండి. అలాగే మొక్క ఎండిపోకుండా ఉండటానికి క్రమం తప్పకుండా నీరు పోయాలి. ఇంట్లో ఈ మొక్కను నాటితే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. మీరు అప్పుల సమస్యతో బాధపడుతుంటే ఈ పువ్వులు ఆ సమస్యను దూరం చేస్తాయి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు శుక్రవారం రోజున మీ డబ్బు పెట్టే గదిలో ఈ పువ్వులు పెట్టండి. అంతకు ముందు గణేశుడిని, దుర్గామాతను ధ్యానించాలి. ఇలా 7 రోజులు కంటిన్యూగా చేస్తే డబ్బు సమస్య పోతుంది. చాలాసార్లు కొన్ని కారణాల వల్ల ఇంట్లో సమస్యలు తలెత్తుతాయి. ఇది భార్యాభర్తల మధ్య సంబంధాలపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. కొన్నిసార్లు ఇది సంబంధాల విచ్ఛిన్నానికి కూడా దారితీస్తుంది. అటువంటి పరిస్థితిలో దిండు కింద మందార పువ్వుతో నిద్రించడం మీ సంబంధాన్ని బలోపేతం చేయడానికి పరిష్కారంగా ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్న సమస్యలకు ఎర్ర మందార పువ్వులను రాగి పాత్రలో ఉంచి అందులో నీటిని నింపి సూర్యదేవుని పూజిస్తే పరిష్కారం లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.